అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. ఈరోజు అయితే వినీస్ కేక్స్ కాదు, ఈరోజు వినీస్ వంటలు కాదనమాట, వాళ్ళ ఆయన గారు చేస్తున్నారు. సో మా ఆయన ఈరోజు ఏదో స్పెషల్ చేస్తాను, సెకండ్ సాటర్డే ఇంటి దగ్గరే ఉంటానని అంటున్నారు అనమాట. సో ఏంటి స్పెషల్ చెప్పారులేండి, ఏంటంటే ఏంటది, బేసన్ కా చిల్లా.
ఎస్.
సో అది ఆల్రెడీ ఇంటి దగ్గర నేను అంటే తను డైటింగ్లో ఉన్నప్పుడు కూడా చేసేదాన్ని. సో ఇప్పుడు తను చేస్తున్నారు, చూద్దాం ఎలా చేస్తారు ఏంటనేది. ఇది ఏంటి స్పెషల్, ఇది అంటే ఇది వెరైటీ ఏంటి అంటున్నాను. బేసన్ కా చిల్లా విత్ టమాటో చట్నీ.
బేసన్ చిల్లా పచ్చి టమాటా చట్నీ అండ్ పల్లి చట్నీ.
ఇప్పుడు ఇది పల్లీ చట్నీ వీటన్నుట
అండ్ మోక్ష పాపకి ఆమ్లెట్, ఎగ్ ఆమ్లెట్ మోక్ష పాపకి.
ఎగ్ ఆమ్లెటా? ఎగ్ తినిపిద్దామా?
No problem, తిన్నే.
So single egg omelette అట.
Single egg omelette Moksha పాప.
మోక్ష ఇప్పుడే స్నానంకి వెళ్ళింది, నేను ఇప్పుడే హెడ్ బాత్ చేసుకున్నాను అనమాట. ఈరోజు సాటర్డే కదా, సో సెకండ్ సాటర్డే కాబట్టి ఇతనికి హాలిడే. నిన్నే చెప్పారులేండి నేనే వంట చేస్తానని చెప్పి, ఇంకా అందుకే వెయిటింగ్ అనమాట. ప్రశాంతంగా తీరిగ్గా లేచాము లేట్గా. చాకులు చూడు స్టవ్ పక్కన ఉంటాయి. Okay, very nice. ఎన్ని చాకులు ఉన్నా ఇటు జార్లు ఉండట్లేదు అనమాట. జార్లు వేప పోతున్నాయి, అసలు కొయ్యడం కరెక్ట్గా రావట్లేదు. ఏదో ఒకటి చెయ్యాలి ఇప్పుడు. ఈరోజు అయితే సెకండ్ సాటర్డే అండి. ఈ సాటర్డే నేనే వండుతాను, మీరు రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పి అన్నారనమాట. ఎందుకంటే ఈ వీక్ అంతా కూడా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చాం కదా. ఇంకోటి ఏంటంటే ఇతనికి కుకింగ్ కూడా చాలా ఇంట్రెస్ట్. సో అక్కడ నేవీలో చేసినప్పుడు కూడా ఇంకా వీక్లీ వన్స్ అయినా సరే ఇంటికి వచ్చిన తర్వాత అయినా సరే నేను కేక్ ఆర్డర్ చేసేదాన్ని కదా. ఇంకా నేను అస్సలు టైం ఉండేది కాదు. సో అప్పుడు కూడాను వంటలు అయితే చేసేవారు అనమాట. అంటే ఏదో ఒక డిష్, సో రోటీ అయితే నేను ప్రిపేర్ చేసేసేదాన్ని.
శనగపిండి,
ఓకే,
ఉల్లిపాయలు, టమాటోస్
అన్ని ఇందులో వేసేయడమేనా?
ఇందులో వేసేయడమే.
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి వద్దులే, కారం ఉంటుంది, మోక్ష తిందు.
మోక్ష తింటుంది కదా.
ఉప్పు, లైట్గా పసుపు, కొంచెం కారం.
తెల్లుల్లి పేస్ట్ చేస్తావా?
వద్దు, పచ్చివాసన వస్తుంది.
పచ్చి వాసన వస్తుందా? సరే,
బాగా కలుపుకోవాలి.
అవి దోశల్లాగా వేస్తామా ఇప్పుడు?
చిన్న చిన్న అట్లా సో
శనగపిండి అట్లయితే బేసన్కా చెల్ల అన్న దానికి ఒక పేరు ఒకటి. ఇలాగైతే మేము ఎప్పుడు తింటాము టిఫిన్? అది నేను ప్రిపేర్ చేస్తే మా ఏ పచ్చిది బాగుంటాయా?
వీళ్ళ మటుగా
సరే సరే సరే, నేనేం మాట్లాడను. ఏటో ఇది పచ్చి ఉల్లిపాయలు పచ్చి టమాటాలు వేసి చేస్తున్నారు, కానీ బాగుంటుంది అనిపిస్తుంది లేండి. ఎందుకంటే మా ఆయన స్పెషల్స్ చాలా బాగా చేస్తారు. అంటే నాకు కొన్ని రెసిపీస్ నేర్పించింది అయితే తినే. పెళ్ళైనప్పటికీ అస్సలు నమస్తే నారాయణ అన్నట్టు అనమాట. అంటే అస్సలు వంటలే వచ్చేవి కాదు. ఇది చేసిందేమో తను, నేను చూసుకోవాల్సిందంతా నేను. ఇందులో నాకేటుంది ఇంకా సెలవు అన్నీ చూసుకుంటే, సాటర్డే హాలిడే సండే హాలిడే అనుకొని ఇంక అన్నీ నేనే చూసుకుంటున్నాను.
నూనె రాసుకున్నావా?
రాయలే,
రాసేసిన తర్వాత ఉల్లిపాయ ఉందా, దీన్ని ఇలా తిప్పాలి. ఎప్పుడైనా దోశలు వేసేటప్పుడు
అయ్యో మాకు తెలియదండి.
ఇలా కొట్టు, చిన్న తీసుకో.
మా బ్రేక్ఫాస్ట్ లంచ్ అయ్యేలా ఉందబ్బా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఫ్రెండ్స్, 9:59 అయ్యింది.
మీరు లెగిసిందే, వీళ్ళు లెగిసిందే 9కి, లేటుకి లెగుస్తారు సాటర్డే సండే అయితే.
సరే,
ఇది అయ్యేలోపు మనం ఏం చేద్దామంటే త్వరగా పెట్టేసుకుందాం చట్నీ.
ఆవాలు, పోపులు, కరివేపాకు తేవాలి తేవాలి తేవాలి. ఈలోపు తాలింపు మాడిపోద్ది వేగ వేగంగా. అది వెరీ నైస్. ఇంకేం వేయాలి అందులో?
అంతే
మిక్సీకి నల్ల అందులో ఉంది.
తెలుసురా బాయ్.
సరే ఏం చేశాను తెలుసా, ఇది దోశల రుబ్బు ఇక్కడే ఉంది, చట్నీ కూడా ఇక్కడే ఉంది. దోశల రుబ్బులోనే నేను తాలింపు వేస్తాను అనమాట. అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ తాలింపు వేసాను. తాలింపు వేయడం పెద్ద ప్రాసెస్ కాదు కానీ రుబ్బులో తాలింపు వేస్తాను అనమాట. అప్పుడైతే పచ్చి పచ్చి చట్నీ, ఉల్లిపాయలు పచ్చిమిర్చి, అల్లం, ఇంకా టమాటా. తాలింపు వాసన అదిరిపోయింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఏమండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి మన వ్యూవర్స్కి. నాకు సర్వ్ చేసి ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ నాకు ఇస్తావో నీ కూతురికి ఇస్తావో చూస్తాను.
Thank you, thank you G.
తినండి, వస్తా.
आज का స్పెషల్ బేసన్ చిల్లా. మోక్ష టీవీ ఆఫీస్ రా, తిందాం. ఈలోపు డాడీ ఒక్కొక్కటి తీసుకొని వస్తారు. మోక్ష నేను ఇద్దరం వెయిటింగ్. వెయిటింగ్ ఇక్కడ. శనగపిండి అట్లు రా, బాగుంటాయిదా, చాలా బాగా ఫ్రై అయ్యింది.
ఏంటి?
Okay nice.
నేను చిన్న చేస్తా అట్టిది.
3 రోటీ.
చిన్న
డాడీ నీకు ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నారా? 5505327 కదా మాయా? ఓకే, దీనికి సపరేట్ వేరే ప్లేట్లో వేసాయి.
ఇదా నీ స్పెషల్
మోక్ష కోసం బుల్లు బుల్లు అట్లేదు. ఏటి రికమెండేషన్ అది? ఓ ఆమ్లెట్
ఏంటా?
మోక్ష ఆమ్లెట్
Thank you.
దానికి కావాలంటే వేద్దాంలే, కానీ అక్కడ పెట్టేసి.
you special.
మోక్షకి యాక్చువల్గా రీసెంట్గానే చికెన్ మానిపించేశాను. సో కాకపోతే ఆమ్లెట్ అయితే వేశారనమాట. అవి ఖాళీ అయితే నేను ఇస్తాను. బాగుందా?
Nice.
నేను ఎక్కువ
నేను చేసినా బాగుందని అడుగుతాను, నువ్వు చేసినా బాగుంది.
అసలు ఏమో నాకు తెలియదు.
చట్నీ బాగా వచ్చిందా?
డాడీ
చట్నీ పచ్చివాసన వస్తుంది అనుకున్నాను ఉల్లిపాయల వల్ల, కానీ రాలే కదా.
రాదు, నేను చేశాను కాబట్టి.
ఎలాగే
డాడీ, ఈ చట్నీ పేరు
అదే మోక్ష రేటు.
పచ్చి చట్నీ, పచ్చి పులుసులో చట్నీ. మధ్యాహ్నంకి ఏంటైతే
ఏం కావాలా?
పన్నీర్ బిర్యానీ.
Paneer biryani.
Mushroom.
Okay, mushroom paneer biryani
రేపు వండుకుందాం పన్నీర్, ఈరోజు మష్రూమ్ చేసాం.
నీకు?
నాకు పన్నీర్ తెలుసు.
Okay, paneer biryani.
నా మాట ఎప్పుడో అవుద్ది చెప్పండి.
రేపు mushroom.
Healthy snack, healthy breakfast.
ఇవి బాగున్నాయి, నాకు నచ్చింది ఈ రెండు.
బాగున్నాయమ్మా. ఇంకా మేము అవి తినేసిన తర్వాత జియో మార్ట్లో ఏమేమి ఆర్డర్ వచ్చాయని చెప్పి తీస్తున్నాము. పన్నీర్ బిర్యానీ చేస్తానన్నారు కదా, పన్నీర్ మష్రూమ్ వచ్చేసి మేము జియో మార్ట్లోనే ఆర్డర్ పెట్టుకున్నాము. ఇక్కడ 10 minutes to 30 minutes time పడుతుందండి. అంటే 10 మినిట్స్లో రారులేండి, ఒక 20 మినిట్స్ అలా పడుతుంది అనమాట. పర్వాలేదు, ఎంతో కొంత మేలే అన్నిటిలోతో పోలిస్తే. ఇంకా పెరుగు కూడా ఇక్కడ చాలా కాస్ట్లీ అని చెప్పాను కదండి. పాలు, పెరుగు, పన్నీరు, మష్రూము, బటర్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. అంటే ఇప్పుడు ఇన్స్టెంట్గా ఇప్పుడు వండడానికి అనమాట. అంటే ఈ మష్రూమ్ ఇంకా పన్నీర్ వేసి బిర్యానీ వండుతానన్నారు పులావ్ లాగా. ఏం చేస్తున్నావు? ఏ నేను తోముతాను కదా, అన్నీ అయిపోయిన తర్వాత వచ్చానంటావా? లేదు, నాకు ఈరోజు ఎలాగైనా రెస్టే. మధ్యాహ్నం కూడా వంట చేశాక నువ్వే చేయాలి.
ఓకే, పన్నీర్ బిర్యానీ,
పన్నీర్ బిర్యానీ చేస్తున్నావా? సరే,
Paneer mushroom biryani.
Paneer mushroom biryani. Okay, recipe కోసం చూస్తూ ఉంటాము. ఈలోపు ఫ్రిడ్జ్లో సామాన్లు సర్దిస్తాను.
జియోమార్ట్లో తెప్పించిన సామాన్లు ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఉంటేనేమొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఈ కొత్తిమీర ఉంది కదండి, దీన్ని కొంచెం క్లీన్ చేయాలి. ఈలోపు మా వారు వచ్చేసి ఇంకా మిక్సీ దగ్గర కూడా మిక్సీ పట్టారు కదా, అది కూడా క్లీన్ చేసేసారు. ఇంకా నేనైతే ఈరోజు హెడ్ బాత్ చేసుకున్నాను కదండి, చాలా రోజుల తర్వాత ఒక 1 వీక్ అవుతుంది హెడ్ బాత్ చేసి. అందుకని చెప్పి ఇంకా ఎండ బాగా తగులుతుందని చెప్పి ఇంకా ఎండ దగ్గర ఒక 5 మినిట్స్ అలా నిల్చున్నాను. అదేంటో ఒక 5 మినిట్స్ అలా నిల్చుంటే జుత్తంతా ఆరిపోయినట్టు అనిపిస్తుంది. సో ఈలోపు మేము పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు అన్నీ కూడాను తోమేశారు ఇతను. తోమేసిన తర్వాత ఇంకా మంచిగా అక్కడ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసారు. ఇంకా మధ్యాహ్నం కావాల్సినవి సామాన్లు కూడా అక్కడ అరేంజ్ చేసేసుకున్నారు. ఇంకా నేనైతే పొద్దున్న లేచిన తర్వాత ఇల్లేం తుడలేదండి, బయట ఒకసారి తుడిచేసి ఇంక ఇల్లు కూడా ఒకసారి తుడిస్తాను అనమాట. ఇంకా మొన్న మొన్న ఇల్లు అంతా కూడా నొత్తుకున్నాను కాబట్టి ఈ రోజు అయితే ఒత్తడం నా వల్ల కాదు. సో వారానికి 2-3 సార్లు అయితే ఇల్లు ఒత్తుతాను. ఇంకా నార్మల్గా డైలీ కూడాను పొద్దున్న సాయంత్రం అయితే తుడుచుకుంటాను. ఎందుకంటే మాది రోడ్ సైడ్ కదండి, కొంచెం ఇసుక అయితే ఎక్కువగానే వస్తుంది. ఎందుకంటే వెహికల్స్ గట్రా అన్నీ ఎక్కువగా మూవ్ అవుతున్నాయి అన్నమాట మా ఇంటి పక్క నుంచి. ఇంకా నేను అలాగే ఇల్లు క్లీన్ చేసేసి అలా కూర్చున్నాను. ఈలోపు మా వారు టీ పెట్టేసి తెచ్చేసారు. ఇదేంటోనండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మీషో నుంచి ప్రొడక్ట్స్ అయితే కొంచెం ఎక్కువగానే ఆర్డర్ పెడుతున్నాను. అవి వచ్చాయన్నమాట. ఇంకా నేను వెళ్ళి అవి తీసుకొని, అంటే ఒక బ్యాగ్ ఉందిలేండి, పైనుంచి కిందకి పెట్టేశాను. మేము ఉండేది సెకండ్ ఫ్లోర్ కాబట్టి ఇంకా బ్యాగ్ కంపల్సరీగా ఉండాలి.
సో ఇప్పుడైతే పన్నీర్ మష్రూమ్ బిర్యానీ వండుతానని చెప్పారనమాట. సో దానికోసం మనం రైస్ అయితే నానబెట్టాలి. మనం డీమార్ట్కి వెళ్ళామన్నమాట. సో డీమార్ట్ నుంచి చాలా వరకు గ్రాసరీ ఐటమ్స్ అన్నీ కూడా అక్కడే తీసేసుకున్నాం డీమార్ట్లోనే. సో ఇప్పుడు మనము ఈ మాయా 1.5 గ్లాస్ పడుతున్నాను. సో మనము 3 గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఏంటంటే ఈ గిన్నె కోసం కూడా చెప్తాను. ఇంకోటి కూడా తీసుకున్నాను, స్టీల్ వెజల్. ఇది స్టెయిన్లెస్ స్టీల్ ట్రైప్లే అనమాట. ఇది కూడా నేను డీమార్ట్లోనే తీసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో. సో మొత్తము నేను చూపిస్తాను. నేనైతే రీసెంట్గా అల్యూమినియంవి పక్కన పెట్టేసి, అంటే ఉన్నాయి వండనని కాదు, కాకపోతే ఎవరైనా వస్తే మాత్రమే ఎక్కువ క్వాంటిటీ వండడానికి అవి వాడతాను. తక్కువ క్వాంటిటీలోని ఇందులో కూడా దగ్గర దగ్గర మనం 2 kgs వరకు ఏదైనా వండుకోవచ్చు. ఇది కూడా నేను డీమార్ట్లోనే తీసుకున్నాను, కొంచెం లోపల ఉండే తీసాను. సో ఇదేంటంటే మనకి 850 రూపీస్ పడింది అనమాట. 850 రూపీస్ పడింది డీమార్ట్లోనే. ట్రైప్లే మనకి స్టెయిన్లెస్ స్టీల్ చాలా బాగుంది. ఇది సాంబార్కి కానీ రైస్ వండుకోవచ్చు ఎక్కువ క్వాంటిటీ. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి, ఇది కూడా ట్రైప్లే అండి. బాటమ్ కానీ మొత్తం అంతా చాలా బాగుంది అనమాట. ఇది వచ్చేసి త్రిష్ణ కంపెనీ, చాలా హెవీగా ఉంటుందండి. మా అత్తయ్య ఏమన్నారంటే తోమినప్పుడు గట్రా చాలా జాగ్రత్త తోముకోవాలి, ఒక్కసారి కానీ చెయ్యి జారిందా మాత్రం కాలు పగిలిపోతుంది. ఇంకా 650 రూపీస్ పడింది అనమాట ఇది. ఇది కూడా దగ్గర దగ్గర మనకి కేజీన్నర చికెన్ వరకు అవుతుంది అనమాట.
సో ఈ రెండింటికి కూడా సెట్ అయ్యేటట్టు నేను మూత అయితే బయట తీసుకున్నాను, డీమార్ట్లో దొరకలేదు నాకు. సో ఇదన్నమాట మూత. రీసెంట్గా కడాయి అయితే తీసుకున్నాను, మీకు ఆల్రెడీ చూపించాను కదా డీమార్ట్ హాల్లో. సో రీసెంట్గా ఈ కడాయి తీసుకున్నాను, దీనికి మూత అక్కడే సెట్ అయిపోయింది నాకు. ఈ 700 పడ్డది ఈ కళాయి, ఇది వచ్చేసి 75 రూపీస్ పడ్డది అనమాట. చాలా బాగున్నాయి, ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, నేనైతే మంచిగా సజెస్ట్ చేస్తాను. సో ఇవన్నమాట నా స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్. ఇందులోనే మ్యాక్సిమం వండుతాను, మీరు ఆల్రెడీ వీడియోస్ చూసినట్టయితే అర్థమవుతుంది.
నాకు ముందు రోజు మన సబ్స్క్రైబర్ ఒకరు కాల్ చేశారండి. నేను జగిత్యాల్లోనే ఉంటున్నానండి, మీకు దగ్గరలోనే ఉంటున్నాను, నేను మిమ్మల్ని కలవాలనుకుంటున్నానని చెప్తే షూర్ అండి ఖచ్చితంగా రావచ్చు అని చెప్పాయి. ఈరోజు నేను ఖాళీగానే ఉంటాను, ఏ టైంలోనైనా రండి అని చెప్తే కనుక మార్నింగ్ అయితే వచ్చారు. మేము బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగిన తర్వాత చాలాసేపు అయితే మాట్లాడుకున్నామండి, చాలా బాగా అనిపించింది.
ఇప్పుడే మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు వచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. జగిత్యాలు వచ్చిన వెంటనే ఇలాగ కలవాలనుకున్నానండి, నన్నైతే మెసేజ్ చేశారనమాట. సో ఓకే అండి, టైంకి అయితే రమ్మని చెప్పాను ఈవినింగ్ లోపు. మార్నింగ్ వచ్చారు. చాలా వరకు చాలా మాట్లాడుకున్నాము, ఇక్కడ ఏంటి స్పెషల్, ఏంటి ఈ ఏరియా ఎలా ఉంటుంది ఏంటనేది అంతా కూడా చెప్పారనమాట. సో అది ఇప్పుడైతే మా ఆయన పన్నీర్ బిర్యానీ చేస్తున్నారు, పులావ్, సారీ పులావ్.
బిర్యానీ కాదు పులావ్.
సో మీకు ఆల్రెడీ చూపించాను కదా, సో ఇందులోనైతే చేయమని చెప్పాను అనమాట. చాలా వేడిగా ఉంది ఇక్కడ ఈరోజు, కొంచెం ఎండ ఎక్కువ తెలుస్తుంది, అందుకే నేను కలుపుకుంటున్నాను.
సరిపోతుంది కదా?
ఏంటి వేసి
ఉల్లిపాయనా?
వంట నేను చేస్తానని చెప్పి సగం పని నాకే చెప్పాను.
అబ్బా వేసావు నెయ్యి, నెయ్యి తీయి ఒకసారి.
చూడు,
సరిపోతుంది.
రెసిపీ ప్రాసెస్ అయితే మా వారే చేశారు. కాకపోతే రెసిపీని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గాబరాలో ఏంటంటే మా ఆయన ఇంక వంట చేస్తున్నప్పుడు సాంగ్స్ చూసుకుంటూ చేశారనమాట. సో ఆ సాంగ్స్ అన్నీ పడితే ఇంకా మనకు కాపీరైట్ వచ్చేస్తుంది అని చెప్పి అయితే ఇంకా నేను రెసిపీని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్, కొంచెం ఏమొచ్చి నెయ్యి వేసాము. బిర్యానీ దినుసులు ఉంటాయి కదండి, చెక్క, లవంగం, స్టార్ పువ్వు, యాలకులు, నల్ల యాలకులు, షాజీరా, ఇంకా జాపత్రి, లవంగాలు, మిరియాలు ఇవన్నీ కూడా వేసుకున్నాను. అవన్నీ కూడా చాలా తక్కువ క్వాంటిటీ. గసగసాలు కూడా యాడ్ చేసాము. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ బాగా ఒక లైట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం తెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోస్ అన్నీ కూడాను స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకున్నారు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడాను మగ్గుతున్నప్పుడే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నారండి. సాల్ట్తో పాటు కొంచెం బిర్యానీ మసాలా, నేను యూస్ చేసేది వచ్చేసి సుహానా చికెన్ బిర్యానీ మసాలా అని చెప్పి మనకి డీమార్ట్లో దొరుకుతుంది, అమెజాన్లో కూడా దొరుకుతుంది. నేను అది గత 6 ఇయర్స్గా వాడుతున్నానండి. నాకు ఆ టేస్ట్ అయితే చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడాను ఆ ఫ్లేవర్ అలవాటు అయిపోయింది బాగా కూడాను. అండ్ నెక్స్ట్ టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత ఒక పావు కప్పు వరకు పెరుగు యాడ్ చేశారండి. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి అలా పెట్టేసామనుకోండి, గడ్డల్లా ఉండకుండా టమాటోస్లో కలిసిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ మేమైతే వెజ్ బిర్యానీ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం పొటాటోస్ కూడా యాడ్ చేశారు. పొటాటోస్ కూడాను కొంచెం పెద్దగా కట్ చేసుకున్నారండి. ఇంకా మష్రూమ్స్, పన్నీర్ ఇప్పుడు వేస్తే ఏంటంటే కొంచెం చెదిరిపోతాయి, సో అందుకని చెప్పి ఇప్పుడు యాడ్ చేయలేదు. మష్రూమ్ నుంచి కొంచెం వాటర్ తేలుతుంది కదా, అప్పటి వరకు కూడాను ఈ రెండింటిని కూడాను బాగా ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. కాసేపు ఫ్రై అయినాక ఏంటంటే మష్రూమ్ నుంచి వాటర్ అయితే తేలుతుందండి, అది మీరు చూసుకోండి. వాటర్ తేలిన తర్వాత అంటే మరీ ఎక్కువేం కాదు, జస్ట్ లైట్గా అనమాట, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మనము పన్నీర్ అనేవి కొంచెం పెద్ద పీసెస్లా క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అదే కర్రీస్కి నేనైతే కొంచెం చాలా చిన్నగా కట్ చేస్తాను, అంత చిన్నవైతే బాగా మెత్తబడిపోయి అంటే రైస్లో కలిసిపోతుంది. అలా కాకుండా కొంచెం పెద్ద క్యూబ్స్ కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ మేము 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాం కదండి, ఇక్కడ 3 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటున్నాము. ఆల్రెడీ నానబెట్టాము కదా, నానబెట్టకపోయినా సరే 1.5 గ్లాస్ వాటర్ మాత్రం సరిపోతుందండి, బాస్మతి రైస్ కాబట్టి. వాటర్ వేసుకున్న తర్వాత కొత్తిమీర కట్ చేసుకున్న కొత్తిమీర తురుము వేసుకుంటాము. అండ్ నెక్స్ట్ కసూరి మేతి అండి, మేము ఇందులో కూడా కసూరి మేతి యాడ్ చేసుకుంటాను. మీరు చూసినట్టయితే నేను చేసిన ప్రతి కర్రీ గ్రేవీ కర్రీలో మాత్రం మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ సాల్ట్ మాత్రం ఇప్పుడే చూసేసుకోవాలి. ఇంకా బిర్యానీ మసాలా అవన్నీ గటన మనం ముందే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంక ఇప్పుడు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆ ఫ్లేవర్ సరిపోతుంది. మనం ఇందులో వేసిన వాటర్ కొంచెం బాగా కరుగుతుంది కదండి, ఆ తర్వాత రైస్ వేసుకుంటే బాగుంటుంది. వాటర్ కెరలకుండా రైస్ వేసుకున్నామంటే మాత్రం అంత పర్ఫెక్ట్గా ఉడకదు, అంటే ముద్ద అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. అండ్ నెక్స్ట్ మూత పెట్టేసి దాని మీద ఏదైనా బరువైనది పెడితే కనుక ఆవిరి అనేది బయటికి రాకుండా బిర్యానీ త్వరగా అయిపోతుంది. బిర్యానీ కాదు, పులావ్.
టైం చూడండి, టైం 3 అయింది, 3:10 అయ్యింది. ఇది మగోళ్ళు వంట చేస్తే ఇలాగే ఉంటుంది. ఏంటి చెప్పు.
ఇంట్లో ఉన్నావా?
మొత్తానికి బిర్యానీ అయితే అదే పులావ్ అయితే ఈరోజుకి రెడీ అయిపోయింది అనమాట.
ముచ్చట్లు పెట్టింది మా ఆవిడ. 2:30 వరకు ముచ్చట్లు పెట్టింది.
వావ్, పొడి పొడిగా వచ్చింది కదా. ఇది కాసేపు ఫ్యాన్ కింద ఆడితే ఇంకా పొడిగా ఉంటుంది.
పన్నీరు పన్నీర్ ఉందా?
ఈ ముచ్చట్లైనా నాకు అప్పుడు వంట స్టార్ట్ చేయమంది.
డాడీ పన్నీర్
ఎలా ఉంది? అదిరిపోయిందా?
ఏనా?
Your favourite paneer mushroom pulao ready అయిపోయింది.
Thank you, thank you.
పన్నీర్
నేను మష్రూమ్ బిర్యానీ వండమన్నాను, మోక్ష పన్నీర్ వండమంది. సో మా ఇద్దరికి
రెండు కలిపి పన్నీర్ మష్రూమ్ పులావ్ చేసా.
ఏది పన్నీర్?
ఇష్టమైంది పన్నీర్.
ఇదిగో పన్నీర్ మష్రూమ్ పులావ్.
ఇదేంటి పన్నీర్ ఎదురు కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేయండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.
వంట మొత్తం నేను చేశాను, మా ఆవిడ మట్టుకు చక్కగా వడ్డించేసుకుంటుంది. ఇదిగో వావ్,
మమ్మీ నాకు మష్రూమ్ మొక్కలు మమ్మీ. నాకు సో ఓన్లీ పన్నీర్ ముక్కలు అయ్యి నాకు.
ఏమండి చాలా కష్టపడి వండాను, టేస్ట్ చూసి చెప్పండి.
నా టానిక్
చాలా చాలా కష్టపడ్డారు.
డాడీ వండారు అది.
మోక్ష తిను.
వేరు చెయ్యదు నాకు. నేను
అండి వెజ్ పన్నీర్ మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
పులావ్.
సారీ, బిర్యానీ బిర్యానీ అని అలవాటు అయిపోయింది బాగా. సో చాలా బాగా వచ్చిందండి, చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో
డాడీ నేను మాత్రం బిర్యానీ అంట, పులావ్ పులావ్ అంట కాబట్టి.
చూడండి, పొడి పొడిగా వచ్చింది. సో ఏంటంటే మనం కాసేపు పులావ్ అనేది ఒక 15 to 20 minutes ముందు వండేసుకొని పక్కన పెట్టుకుంటే బాగుంటుంది అనమాట పొడి పొడిగా. సో చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగుంది. టేస్ట్ కూడా అదిరిపోద్ది అనమాట. ఎలా ఉంది?
తిని చెప్పండి ఎలా ఉందంట, ఏదో చేసినట్టు.
చాలా బాగుంది. బాస్మతి రైస్తో చేసాం కదా, ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది నాకు.
డాడీ ఎలా ఉంది?
అదిరిపోయింది.
అదిరిపోయింది.
అదిరిపోయింది. నా నోరు ఊరు, ఈ వాసన చూస్తుంటే నోరు ఊరుతుంది, కానీ వేరు ఉంది.
వేడిగా ఉన్నప్పుడే తినాలి బిర్యానీ.
కానీ మమ్మ చూడు ఎన్నో చెమటలు పట్టేసాను.
5 మినిట్స్ వెయిట్ చేయి, 5 మినిట్స్. బిర్యానీ ఎలా ఉంది మోక్ష? ట్రై చేయమని చెప్పు.
ట్రై చేయండి.
వండింది నేనైతే నేనేం చెప్తాను, మీకు చెప్పాలి.
అది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అని చెప్పు.
అప్పుడే చేస్తాను డాడీ.
ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. Like, share, subscribe.
Like, share and subscribe.
Subscribe కాదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో మీరు ఈ స్టైల్లో చేస్తారా, మేము ఈ స్టైల్లోనే చేస్తామని అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ చేసినట్టయితే, లేదు అంటే లేదని చెప్పండి. సో పులావ్ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంది. సేమ్ ఇదే క్వాంటిటీలోనే మనము ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. పులావ్ అయితే చాలా బాగుంది. సో మెయిన్ ఏంటంటే నేను ఎక్కువగా పన్నీరే చేస్తాను.
కర్ర చెట్టు మొక్క
మష్రూమ్ ఈసారి కొత్తగా యాడ్ చేసాం కాబట్టి బాగుంది, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి.
పన్నీర్.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. మరి నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. Bye.
Please like, share, comment, subscribe.
వారంలో ఒకరోజు ఇలా ఉంటే చాలా బాగుంటుంది కదండి. ఎందుకంటే వాళ్ళకి కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనిపిస్తుంది వంట చేస్తే. సో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు.